జై శ్రీమన్నారాయణ అందరికీ. క్యాలీఫ్లవర్ చేస్తున్నాను. నూనె బాగా వేడెక్కిపోయింది. జీలకర్ర, పసుపు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాలి. నానబెట్టుకున్న శనగపప్పు తొందరగా ఉడుకుతుంది, వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో భగవతే వాసుదేవాయ. ఓం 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 నమో భగవతే వాసుదేవాయ. టమాటో మగ్గిపోయిందండి. ఉడికించి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ వేస్తున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళలో పెట్టి పెట్టాను. ఉప్పు, కారం, ధనియాల పొడి. క్యాలీఫ్లవర్ కొంచెం మగ్గితే సరిపోతుంది. అది వేడి నీళ్ళల్లో ఉడికించే పెట్టాను కానీ మొత్తం ఉడికించలేదు. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్నాను. మొత్తం ఉడికిస్తే పువ్వులాగా అట్లా ఉండదండి. కొత్తిమీర కూడా ముందే వేసుకొని కొంచెం ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఫ్లవర్కి పడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.
రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. క్యాలీఫ్లవర్ రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.